ఈ డౌన్ లైన్, ఈ డౌన్ లైన్ జోలి, ఈ అప్ లైన్, ఈ అప్ లైన్, ఈ క్రాస్ లైన్, ఈ క్రాస్ లైన్, ఈ క్రాస్ లైన్లతో కమ్యూనికేషనే వద్దని చెప్తాం మేము. ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి అని. కానీ వద్దన్నాం కాబట్టే క్రాస్ లైన్ తోని మేము మాట్లాడాలి. శ్రీనివాస్ వడ్డెమాన్ వద్దన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ రోజు ఎవరైనా ఒక క్రాస్ లైన్ తో మాట్లాడు, పో నీ కర్మ, నా సొమ్మేం పోతుంది, నువ్వు పోతుండే, నీకు అంత తీయగుండి నువ్వు బిజినెస్ నుంచి పోవాలా, నువ్వు సర్వనాశనం చేసుకోవాలా బిజినెస్ అని నీకు ఆలోచన ఉన్నప్పుడు పో చేసుకో. దానికి ఎవడికి నష్టం ఉంది? నీకు నష్టం అయితే నాకేం నష్టం కాదు. ఎంతో మందికి చెప్పినా ఇనలేదు, ఈరోజు లేరు వాళ్ళ బిజినెస్లో. జుట్టు మెరుస్తుంది ఇంకా. ఈ జుట్టులో ఉన్న తెల్ల వెంట్రుకలంత మందిని చూసినా ఓ మొత్తం మరి మాటలు మాట్లాడినా ఈరోజు లేరు వాళ్ళు. కర్మ సిద్ధాంతం సార్ చెప్తున్నాడు, మీ కర్మలే మిమ్మల్ని నాశనం చేసేస్తాయి అంతే. మీరు 10 మందికి మంచి చేయాలన్న ఆలోచన ఉంది, ఆ మంచి మనమ్మటే ఉంటుంది మన పిల్లలకి.